ధార్మిక కార్మిక క్షేత్రం రాజన్న సిరిసిల్ల జిల్లా వార్తల సమహారం ఎస్ఎస్ న్యూస్ కి స్వాగతం. ఈ రోజు వార్తలు. ఎల్లారెడ్డిపేట మండల కేంద్రంలోని కొనుగోలు కేంద్రాన్ని ప్రాథమిక సహకార సంఘ చైర్మన్ కృష్ణారెడ్డి పరిశీలించారు. ఎల్లారెడ్డిపేట మండల కేంద్రంలోని ప్రాథమిక సహకార సంఘం ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న కొనుగోలు కేంద్రాన్ని ఆదివారం రోజు ప్రాథమిక సహకార సంఘం చైర్మన్ గుండారం కృష్ణారెడ్డి పరిశీలించారు. ఈ సందర్భంగా కృష్ణారెడ్డి మాట్లాడారు. తడిసిన ప్రతి ధాన్యాన్ని ప్రభుత్వం కొనేటట్లు ఒత్తిడి చేస్తామని ఆయన అన్నారు. అలాగే వడిదని పండించిన ప్రతి రైతు ఆధైర్యపడవద్దని ఆయన రైతులకు భరోసా ఇచ్చారు.
ఏ అట్లా ఇట్లా నడవస్తున్నాం కానీ జర కోంటోని మంచిగా దించుకోమని జర అంతే.
ఏ అది అది నేను చూసుకుంటాను. ఈసారి ఎండ
గది ఒక్కటే చెప్పు నువ్వు.
కటింగ్ గిటింగ్ లేకుండా చూసుకోరు కొద్దిగా.
ఆహా, నేను ఏమంటా భూపాలన్న, ఈసారి ఎట్టి పరిస్థితుల్లో నేను దగ్గర ఉండి చూసుకుంటాను. ఎల్లారెడ్డిపేట ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘ పరిధిలోని కొరట్లపేట గ్రామంలో వరిధాన్యం కొనుగోలు కేంద్రాన్ని పరిశీలించడం జరిగింది. నిజంగా రైతుల కష్టం చూస్తే ఆరుగాలం పండించి మరి ధాన్యం చేతికొచ్చే సమయంలో అకాల వర్షాలతో ఇక్కడ ఈ కొరట్లపేట గ్రామంలో సెంటర్ మొత్తం మరి ఎక్కడ చూసినా వరదలే. ఇలా దయనీయమైనటువంటి పరిస్థితి రైతులది. ఓ రకంగా బాధాకరమైన విషయం. ఇలా ఒక అధ్యక్షునిగా తప్పకుండా ఈ సెంటర్లో ఉన్నటువంటి ప్రతి చివరి ధాన్యం గింజ వరకు కూడా ప్రభుత్వం కొనే విధంగా తప్పకుండా మేము చర్యలు తీసుకుంటాం. అదే రకంగా రైతులు కూడా ఎక్కడ కూడా తొందరపడకుండా అధైర్యపడకుండా మనం గత పది పదిహేను సంవత్సరాలుగా ప్రభుత్వానికి ధాన్యాన్ని అమ్ముతూ ఉన్నాం. ఈ ప్రక్రియ నిరంతరం కొనసాగేటువంటి ప్రక్రియ, ఎక్కడ తొందరపడద్దు. ప్రభుత్వం కూడా సానుకూలంగా స్పందించి తప్పకుండా కలెక్టర్ గారికి, డిఎస్ఓ గారికి, డీసీఓ గారికి మరియు ఎంఆర్ఓ గారికి కూడా మేము వినతి పత్రం అంజ అందజేయడం అటువంటి జరుగుతుంది. అకాల వర్షాల నేపథ్యంలో రైతులందరూ కూడా కొద్దిగా జాగ్రత్తలు పాటించండి. తప్పకుండా మేము తొందర తొందరగా జోకి మరి రైస్ మిల్లర్లకు పంపించే ఏర్పాట్లు కూడా అధికారులతో సహకారంతో చేసేటువంటి ప్రయత్నం చేస్తాం. ఇలా ప్రభుత్వానికి కూడా విన్నవిస్తూ ఉన్నాం. అకాల వర్షాల నేపథ్యంలో ఎక్కడైతే సెంటర్లలో ధాన్యం ఉందో మరి తొందర తొందరగా తరలించినట్టయితే ఈ రైతులందరూ కూడా సంతోషంగా ఉంటారు. ఇప్పుడంతా కూడా నిన్న ఇవాళ కురుస్తున్నటువంటి వర్షాలతోని రైతుల ముఖాల్లో మరి బాధ అనేటువంటి కనిపిస్తూ ఉంది. తప్పకుండా మరి ప్రభుత్వం తొందరగా చర్యలు తీసుకొని ఈ ధాన్యాన్ని వెంటనే మరి సెంటర్లకు తరలించాలని కూడా, రైస్ మిల్లకు తరలించాలని కూడా కలెక్టర్ గారు విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.
గంభీరావుపేట మండల కేంద్రంలోని మా అనాథ వృద్ధాశ్రమంలో ఉచిత వైద్య శిబిరం వైద్యులు నిర్వహించారు. గంభీరావుపేట మండల కేంద్రంలోని మా అనాథ వృద్ధాశ్రమంలో ఆదివారం కామారెడ్డి వైద్యులు doctor Sheikh Maqbool Ali, M D anaesthesia doctor Shameena Mohammed, M D general ఫిజిషియన్ల కుమారుడు షేక్ జిసాన్ అలీ పుట్టినరోజు సందర్భంగా మండల కేంద్రంలోని మానవ వృద్ధాశ్రమంలోని వృద్ధులకు ఉచిత వైద్య శిబిరం నిర్వహించారు. వృద్ధాశ్రమంలోని వృద్ధులకు అన్ని రకాల వైద్య పరీక్షలు నిర్వహించి తగిన మందులు పంపిణీ చేశారు. సుమారు యాభై వేల రూపాయల విలువ గల మందులు, టానిక్స్, టాబ్లెట్లు వృద్ధులకు అందించారు. దీంతో పాటు యాభై కేజీల బియ్యం, నిత్యావసర సరుకులు, పండ్లు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా డాక్టర్ షేక్ మక్బూల్ మాట్లాడారు. మా గురువు గారైన నర్సయ్య సార్ అందిస్తున్న వృద్ధుల సేవ కార్యక్రమంలో నాకు వారి శిష్యుడిగా అవకాశం కలిగినందుకు ఆనందంగా ఉందన్నారు. కామారెడ్డి నుండి వచ్చి మా వృద్ధాశ్రమంలోని వృద్ధులకు వైద్య సేవలు చేసి మానవత్వాన్ని చాటినందుకు అభినందనతో పాటు ఆశ్రమ నిర్వాహకులు నంది అవార్డు గ్రహీత మల్లుగారి నర్సయ్య గౌడ్ కృతజ్ఞతలు తెలిపారు.
నేను డాక్టర్ షేక్ మక్బూల్ అలీ, నేను లింగంపేట గ్రామస్తుని. నేను నర్సు సార్ గారి శిష్యుణ్ణి. నాకు పదవ తరగతిలో మాతో విద్యాభ్యాసం చేయడం జరిగింది. సో ఆ రిలేషన్ తోటి నేను ఇక్కడ ప్రతిసారి రావాలని కోరుకుంటున్నాను. ఈరోజు నా పెద్ద అబ్బాయి జిషాన్ అలీ పుట్టినరోజు సందర్భంగా మెడికల్ క్యాంపు కండక్ట్ చేశాను. దాంతోపాటు నిత్యావసర వస్తువులు కూడా నేను ఇక్కడ ఇవ్వడం జరిగింది. మా సార్ దగ్గరికి వచ్చి ఇక్కడ ఇవన్నీ సర్వీస్ చేయడం నేను చాలా అదృష్టంగా ఫీల్ అవుతున్నాను. ఇట్లాంటి అదృష్టాన్ని మళ్ళీ మళ్ళీ కల్పించాలని నేను కోరుకుంటున్నాను. సో ధన్యవాదాలు సార్.
కులమద్ది గ్రామంలో ఉమామహేశ్వర బాల ఆంజనేయ స్వామి దేవాలయంలో పంచాయతీతన ప్రతిష్టాపన మహోత్సవ కార్యక్రమం వేద పండితులచే ఘనంగా నిర్వహించారు. రాజన్న సిరిసిల్ల జిల్లా గంభీరావుపేట మండలం కోలమది గ్రామంలో ఉమామహేశ్వర బాల ఆంజనేయ స్వామి దేవాలయంలో పంచయాత్ర ప్రతిష్టాపన మహోత్సవ కార్యక్రమం వేద పండితులచే ఘనంగా నిర్వహించారు. ఇట్టి కార్యక్రమాలు మూడు రోజుల పాటు గణపతి పూజ, శివ పంచయాతన ధ్వజస్తంభం శిఖర ప్రతిష్టాపన మహోత్సవ కార్యక్రమం గ్రామస్తులచే నేత్రపర్వంగా నిర్వహించారు. ఆలయ ప్రతిష్టాపన కార్యక్రమానికి మాజీ ఎమ్మెల్యే కటక మృత్యుంజయం దంపతులు పాల్గొని స్వామివారికి నూతన వస్త్రాలు సమర్పించారు. అనంతరం మహిళలు మంగళ హారతులు తీసుకొచ్చి స్వామివారిని ప్రతిష్టాపన కార్యక్రమంలో పాల్గొని మొక్కులు చెల్లించుకున్నారు. వచ్చిన భక్తులకు అన్నదాత ఏనుగు భారతి దుబ్బారావు చేపట్టారు. ఈ కార్యక్రమంలో గ్రామస్తులు పెద్ద సంఖ్యలో పాల్గొని స్వామివారిని దర్శించుకుని తీర్థ ప్రసాదాలు స్వీకరించారు.
బభూవతే ధనుః తయాస్మాభ్యాముదతే నమో బాహుభ్యాం తపధర్మనే స్వాహా. హరితే ధర్మరోహేతర స్వాహ ప్రణక్త విశ్వ ఆశవేజాదిరాజ్ స్వాహా. ఓం నమః శీఘ్రియాది శీఘ్యాది స్వాహా స్వాహా. శోభ్యాది ప్రసజ్యాది స్వాహా. నమో యామ్యాది క్షేమ్యాది స్వాహా. నమో ఉర్వర్యాది ఖల్యాది స్వాహా. నమో శ్లోక్యాది నమో ఆనుషేణాజాతృధాయ స్వాహా. నమః శూరాయ దాసుందరే స్వాహా. నమో వర్మణే వరుధరే స్వాహా. నమో బిల్విణే.
మహామాయాయ నమః.
హారతులు అక్కడే యజ్ఞగుండం దగ్గరనే పెట్టేసి నమస్కారం చేయండి అంతే.
పూర్ణరూపిణే నమః. విష్ణవే నమః. మహాతలలోకాయ నమః. మహాతలలోకాధిప నమః. అనంతాయ అనంతరూపిణే నమః. నమః. సురత్నాయ అష్టదిగ్గజాయ నమః. తత్తదేవ లంపశయ్యాత్మనా గంధం కల్పయామి. ఆకాశాత్మనా పుష్పం కల్పయామి. వాయువాత్మనా ధూపమాఘ్రాపయామి. తేజస్సత్తాత్మనా దీపం ధారయామి. అమృతాత్మనా అమృతోపహారం నివేదయామి. సర్వాత్మనా తాంబూలాది సర్వోపచారపూజాః సమర్పయామి.
మంగళహారతులు అక్కడనే పెట్టేయండి. యజ్ఞ యజ్ఞగుండం దగ్గరనే మీ మీ మంగళహారతులు హారతులు అక్కడే యజ్ఞగుండం దగ్గరనే పెట్టేసి నమస్కారం చేయండి అంతే.
ఓం హాం నమః కూర్మరూపిణే నమః, విష్ణవే నమః, మహాతలలోకాయ నమః, మహాతలలోకాధిప నమః, అనంతాయ అనంతరూపిణే నమః, నమః, సురత్నాయ అష్టదిగ్గజాయ నమః, తత్తదేవ లంపశయ్యాత్మనా గంధం కల్పయామి. ఆకాశాత్మనా పుష్పం కల్పయామి. వాయువాత్మనా ధూపమాఘ్రాపయామి. తేజస్సత్తాత్మనా దీపం ధారయామి. అమృతాత్మనా అమృతోపహారం నివేదయామి. సర్వాత్మనా తాంబూలాది సర్వోపచారపూజాః సమర్పయామి.
మంగళహారతులు అక్కడనే పెట్టేయండి. యజ్ఞ యజ్ఞగుండం దగ్గరనే మీ మీ మంగళహారతులు.
ఓం హాం నమః నమః పుండరీకదిగ్గజాయ నమః, వామన సమర్పయామి.
మీ అందరికి చెప్పినటువంటి విషయము అందరికి గుర్తుందా లేదా? నవరత్నాలు, పంచలోహాలు, రాగి పైసలు తెచ్చిరా?
మందోకాయ నమః, నారాయణాయ నమః, విదలలోకాయ నమః, వామన దిగ్గజాయ నమః, కుముద దిగ్గజాయ నమః, అంజన దిగ్గజాయ నమః, పుష్పదంత దిగ్గజాయ నమః, సార్వభౌమ దిగ్గజాయ నమః, పుత్రపీఠ దిగ్గజాయ నమః.
క్రేన్ వాళ్ళకు కూడా చెప్పి పెట్టాలి.
లం పృథివ్యాత్మనా గంధం కల్పయామి. అమ్మాకాశాత్మనా తాంబూలాది సర్వోపచారాః సమర్పయామి.
నమ శివాయ, ఓం నమ శివాయ. నమ శివాయ చెప్పాలి.
స్వస్తి అద్య పూర్వోచ్చరితే గుణ విశేషణ విశిష్టాయామస్యాం శుభతిథౌ పరమేశ్వరమతిశ శ్రీ పరమేశ్వర ప్రీత్యర్థం సంకల్పే కర్మణి అస్మిన్ దేవాలయ స్థిత బాలాంజనేయ స్వామినః విగ్రహేషు తాడన భేదన ఛేదనాది సమస్తవిధ దుర్దోషపీడా పరిహారార్థం పునః విగ్రహే ఉల్లంఘ్య సింధో నరసవ ఇస్తరాకులు తీసుకురా. నరసవ గుడి మీద ఇస్తరాకులు తీసుకురా.
ఎక్కడున్నా కూడా
ఒక ఇరవై నిమిషాలు వాళ్ళందరినీ మర్చిపోయి రావాలి. ఆ యంత్రం పట్టుకొని ఎటు దిక్కురండి.
నారాయణాయ నమః, వితరలోకాయ నమః, వితరలోకాధిపతే నమః, కాలాగ్నిరుద్రాయ నమః, సంకర్షణాయ నమః, సుతరలోకాయ నమః, సుతలోకాధిపతే నమః, ఆధారశక్తి నమః, మహామాయాయ నమః, తలాతలలోకాయ నమః, కూర్మరూపిణే నమః, విష్ణువే నమః, మహాతరలోకాయ నమః, మహాతరలోకాధిపతే నమః, యజ్ఞవరాహాయ నమః, భూధవాయ నమః, రసాతరలోకాయ నమః, అనంతరూపిణే నమః, నాగరాజాయ నమః, పాత ఐరావతి దిగ్గజాయ నమః, పుండరీక దిగ్గజాయ నమః, వామన దిగ్గజాయ నమః, కుముద దిగ్గజాయ నమః, అంజన దిగ్గజాయ నమః, పుష్పదంత దిగ్గజాయ నమః, సార్వభౌమ దిగ్గజాయ నమః, సుప్రజేక దిగ్గజాయ నమః ఇది అష్టార్థమష్ట దిగ్గజాన్ సంపూజ్య తరంగ రత్నన్యాస. నవరత్నాలు తీసుకో. ఓం సహిరత్నాని దాశుషే సువాచ సమితావఘాతం భాగం చిత్రమేమహే. ఓం ఘృణిసూర్యార్చోన ప్రభావాద్యక్షరం అధోక్షరం తద్ సత్యం వేరత సమాభోజ్యోతిర సమృతం బ్రహ్మ భూర్భువస్వరోం ఆప్యాశ్రమేతేశ్వర స్వామి భవావాదశ్రంగజయమూర్ధ శ్రీమతి ఉద్బుద్ధ బీజన్యాస నవధాన్యాలు. ఓం ఓషధయ సంవరంతే సోమేంద్రహరాజ్ఞా యస్మే కరోతి బ్రాహ్మణస్తగౌరాజన్వారయామసి ఇది నవధాన్యాన్ని నిక్షిప్య వ్రీహజష్టమే జవాష్టమే మాషాష్టమే తిలాష్టమే ముద్గాష్టమే ఖల్వాష్టమే గోధూమాష్టమే మసరాష్టమే. ఇగో వ్రీహజష్టమే జవాష్టమే మాషాష్టమే గోధూమాష్టమే మసరాష్టమే ప్రియంగమష్టమే నమష్టమే శ్యామాకాష్టమే నివారాష్టమే. ఇగో లైన్ మొత్తం వచ్చేసి దండం పెట్టుకొని అందరికి ఇచ్చేసి ప్లేట్ ప్లేట్
ఇట్లా ఉండాలి.
పుష్టికర్త వృద్ధికర్త.
అఖిల జగదభివృద్ధి రెస్టు.
శాంతిం ప్రయచ్చ మే. ఈశ్వరుని కప్పిద్దాం, ఈశ్వరుని కప్పుదాం, కుంకుమ కప్పుతాం. సాయి అంతరిక్షగో శాంతం తద్వాదన శాంతం తన్మే శాంతగో శుచగో. అన్ని గాయత్రులు చెప్పేసి. శుద్ధ స్ఫటిక సంకాశం శుద్ధ విద్యా ప్రదాయకం శుద్ధం పూర్ణం చిదానందం సదాశివమహం భజే. ఆస్తిక భక్త మహాజనుల అందరికి కూడా విజ్ఞప్తి ఏమనగా, మన కోలమద్ది గ్రామమందు మూడు రోజుల పాటుగా శివ పంచాయతన ధ్వజ శిఖర ప్రతిష్టా మహోత్సవ కార్యక్రమాలు అంగరంగ వైభవంగా మూడు రోజుల పాటుగా కార్యక్రమాలు చేసుకోవడం జరిగింది. మొదటి రోజు గణపతి పూజ పుణ్యాహవాచనంతో ప్రారంభమై మొదటి రోజు సాయంకాలం అగ్ని ప్రతిష్ఠ, లక్ష్మీ గణపతి హోమము, రెండవ రోజు రుద్రహోమము, నవగ్రహ హోమము, మూడో రోజు మహాపూర్ణాహుతి. అత్యంత వైభవంగా గ్రామస్తులందరూ కూడా కలిసి ఈ యొక్క కార్యక్రమాన్ని చాలా వైభవంగా నిర్వహించుకోవడం జరిగింది. ఆ పరమేశ్వరుని అనుగ్రహం చేత ఆస్తిక భక్త మహాజనులందరూ కూడా ఆయురారోగ్య ఐశ్వర్యములు, ధనధాన్య పుత్ర సంత సంతతి వంశాభివృద్ధి ఉండుగాక అని కోరుచు నమః పార్వతీ పతయే హర హర మహాదేవ హర.
శ్రీపతయే హర హర మహాదేవ. కోళ్ళమద్ది గ్రామంలో శ్రీ బాలాంజనేయ స్వామి దేవాలయంలోని శివ పంచాయతన విగ్రహ ప్రతిష్టా మహోత్సవంలో భాగంగా ఈ మూడు రోజులు అత్యంత వైభవంగా వేదమూర్తులైన బ్రాహ్మణులచే ఈ పూజలు నిర్వహించడం జరిగింది. మరి వాళ్ళ ఆఖరి రోజుగా యంత్ర ప్రతిష్ట, అది కాగానే ప్రాణ ప్రతిష్ట చేసుకొని ఆ యొక్క స్వామివారి యొక్క తీర్థ ప్రసాదాలు భక్తులకు వినియోగించి స్వామివారి యొక్క కృప కటాక్షాలు భక్తుల మీద వెదజల్లాలని పరిపూర్ణంగా కోరుకుంటూ శ్రీ ఆంజనేయ.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి ప్రసారమయ్యే ఎస్ఎస్ న్యూస్ సమాచారంలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారం.